అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో పచ్చిమిర్చి శనగపప్పుతోటి పచ్చడి చేస్తున్నాను. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే కావాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. చాలా బాగుంటుంది రైస్లోకి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకొని, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకొని పక్క తీసుకోవాలి. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు కూడా వేసుకొని ఒక హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాను నేను. శనగపప్పుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి మళ్ళీ టొమాటోస్ కూడా వేసుకొని ఐదారు టమోటాలు తీసుకున్నాను. టమోటాలు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం, మిర్చి క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కదా, టమోటాలు కూడా ఎక్కువ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట పచ్చడి టేస్ట్ అసలు సూపర్ ఉంటుంది. టమాటోస్ కూడా వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో అందులోకి అల్లం, సాల్టు, చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. పట్టుకున్న తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకొని తిప్పుకున్నామంటే అంతే, పోపు కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. Thanks for watching.